అందరికీ నమస్తే మిత్రులారా. కేంద్ర మంత్రి బండి సంజయ్కి ఇన్ని రోజులు బొచ్చు మీద ఎంటికలు లేవని మనం అనుకున్నాం, కానీ ఆయన బుర్రల మెదడు కూడా లేదని అర్థమవుతుంది రోజు రోజుకు ఆయన మాట్లాడేటటువంటి తీరు చూస్తే. ఎందుకంటే అత్యున్నతమైనటువంటి కేంద్ర మంత్రి హోదాలో ఉండి దేని గురించి మాట్లాడలే అనేటటువంటిది ఆయనకు రోజు రోజుకు అర్థం కానట్లుంది. ఎందుకంటే ఆయన గొప్ప వ్యక్తి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో టీచర్గా పనిచేసేటటువంటి వ్యక్తికి పుట్టినటువంటి గొప్ప మేధావి కాబట్టి ఆ రకంగా మాట్లాడుతుండేమో అని అనిపిస్తున్నది. ఆయన ఏమంటున్నాడంటే రాహుల్ గాంధీది ఏ కులం అని అడుగుతుంటాడు. అసలు కులం గురించి ఇది అసలు దేనికి అవసరం వచ్చింది? ఈ దేశం కోసం, ఈ దేశ స్వతంత్రం కోసం నీవు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది బండి సంజయ్. ఎంతసేపు నీవు గుజరాతోనికి గులాంగిరి చేసుకోం, అమిత్ షా చెప్పులు మోసుకోం తప్పితే నీకు చరిత్ర గురించి తెలియనట్లున్నది. ఈ భారతదేశ స్వతంత్రం కోసం ఆ రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా వజ్రాల వ్యాపారం చేసేటటువంటి మోతీలాల్ నెహ్రూ గారు తనకున్నటువంటి లక్షల ఆస్తుల్ని కరగబోసి ఈ భారతదేశానికి స్వాతంత్రం కోసం ఆయన కొట్లాడిండు, ఆయన ఖర్చు పెట్టిండు. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు జైళ్ళలో మగ్గుతుంటే వాళ్ళకు ఆర్థిక సాయం చేసి ఈ దేశ స్వాతంత్రోద్యమాన్ని నడిపించండు ముందుండి. ఆయన తర్వాత తరం పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఈ దేశ స్వతంత్రం కోసం దాదాపు 10-12 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్లకు ఎదురొడ్డి పోరాడి జైళ్ళలో మగ్గినటువంటి ఒక గొప్ప వ్యక్తి. తర్వాత ఆయన తొలి ప్రధాన మంత్రిగా సుదీర్ఘకాలంగా ఈ భారతదేశాన్ని ఒక గాడిన పరిపాలనలో పెట్టినటువంటి ఒక గొప్ప మేధావి, మహోన్నతమైనటువంటి వ్యక్తి, విద్యావేత్త. ఆయన తర్వాత వచ్చినటువంటి ఇందిరాగాంధీ గారు ఈ దేశ సమగ్రత కోసం తుపాకీ గుళ్ళకు బలైనటువంటి వీర వనిత, ఎన్నో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని పెత్తందారు వ్యవస్థని పేదలకు భూములు వంచాలి, ప్రతి పేదోనికి గృహం ఉండాలి, కూడు గూడు గుడ్డ ఉండాలనేటటువంటి నినాదంతో బయటికి వచ్చి లక్షల ఎకరాలు భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములని మొత్తం గుంజి 52 ఎకరాలు మాత్రమే భూములు ఉండాలి, వాళ్ళకు ఎక్కువ ఉండడానికి వీలు లేదని చెప్పి వాళ్ళ నుంచి భూస్వాముల నుంచి భూములు గుంజి పేదలకు వంచినటువంటి ఆ మహాతల్లి ఇందిరాగాంధీ గారి మనుమడు కాదా? ఈ దేశం మీద LTT తీవ్రవాదులు చేస్తున్నటువంటి దుశ్చర్యలను నిలదీసి వారి మానవ బాంబులకు బలై తునాతునకలుగా పీసులు పీసులుగా రాజీవ్ గాంధీ గారు ఆ రోజు బలైపోయిండు. ఇంత త్యాగాల కుటుంబం నుంచి పట్టుకొని వాళ్ళ త్యాగాలు గుర్తించకుండా వాళ్ళు ఈ దేశానికి చేసినటువంటి సేవల్ని గుర్తించకుండా, ఈ దేశాన్ని వాళ్ళు ఏ రకంగా నిర్మించారో దాన్ని మాట్లాడకుండా ఎంతసేపు ఏ కులము ఏ మతము ఏంది పిచ్చి ఇది? కులం కూడు పెట్టదు, మతం ఇంకోటి ఏం పెట్టదు. బండి సంజయ్ నువ్వు గుర్తుపెట్టుకో. ఏం చేసినావు 10 ఏళ్ళు నువ్వు అధికారంలో ఉండి? నేను హిందువుని నేను హిందువుని అని బట్టలు ఇప్పి చెప్పుకుంటున్నావు. అదే హిందువులు మొన్న కుంభమేళలో దాదాపు 200-300 మంది తొక్కిసలాటలో చనిపోతే నువ్వేం చేసినావు బండి సంజయ్? నీవు హిందువులకు ఒరగబెట్టింది ఏంది? ఎంతోమంది హిందువుల మీద ఈరోజు అత్యాచారాలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, హిందువులు చాలామంది అడక్క తింటున్నారు. వాళ్ళ కోసం నువ్వేం చేసినావు? ఇదా నీవు మాట్లాడాల్సిన మాటలు? ఒకసారి మీరు మాట్లాడండి వినండి మిత్రులారా, ఎంత అసలు రోజు రోజుకి ఈ దేశం ఏమైపోతుంది? ఒక పక్క ప్రపంచ దేశాలు వివిధ టెక్నాలజీలో ప్రపంచాలనే తలదన్నే రీతిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అభివృద్ధి పథం పరిగెత్తు కూడా పోతుంటే, మన పక్కలు ఉంటాడు చైనా వాడు, వానికి మనకు ఒకటేసారి స్వాతంత్రం వచ్చింది. వాడు ఈరోజు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతంగా దేశంగా వాడు తయారై రోజు రోజుకు మన దేశాన్ని ఇంత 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 తుక్కడలు తుక్కడలుగా వాడు ఆక్రమించుకుంటుంటే దాని గురించి మాట్లాడవు, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడవు, ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగం గురించి మాట్లాడతలేవు. ప్రతిరోజు కులము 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 కులం కూడు పెడుతుందా? ఇంత దిగజారుడు మాటలు మాట్లాడుతున్నాడు చూడండి ఒకసారి ఎంత మాట్లాడుతున్నాడు అసలు, అసహ్యం వేస్తున్నది. 8 మందిని తెలంగాణ ప్రజలు ఎంపీలుగా గెలిపించి ఇద్దరికి కేంద్ర మంత్రులు వస్తే తెలంగాణకు చిల్లి గవ్య కూడా దాని గురించి మాట్లాడాడు వీడు. తెలంగాణకు తీరని అన్యాయం జరుగుతుంది. తెలంగాణకు రావాల్సినటువంటి బయ్యారం స్టీల్ కావచ్చు, కాజుపేట రైల్వే జంక్షన్ కావచ్చు, కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, అనేకంగా ఉన్నాయి. ఇంకా విభజన హామీలు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు జాతీయ హోదా కావచ్చు, చాలా సమస్యలు ఉన్నాయి. మన దగ్గర ఉన్నటువంటి కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, కొన్ని స్మార్ట్ సిటీల కింద పెట్టిండ్రు. ఇవన్నీ ఏమైతలేవు, దాని గురించి మాట్లాడరండి. ఎంతసేపు వీందే కులము వాందే కులము, నీ తోకేంది నా తోకేంది, ఏంది ఇది, ఎక్కడ పోతుంది ఈ దేశం? చూడండి,
మీ ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏ కులానికి సంబంధించిన వ్యక్తి? రాహుల్ గాంధీ గారు ఏ కులానికి సంబంధించిన వ్యక్తి?
రాహుల్ గాంధీ ఎవరంటే దేశం కోసం ప్రాణ
దేశం కోసం తునాతునకలు అయిపోయిండు రాజీవ్ గాంధీ గారు. ఈ దేశంలో ఉన్నటువంటి తమిళుల ఆత్మగౌరవం కోసం శ్రీలంకల తమిళుల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద ప్రశ్నించినందుకు LTT తీవ్రవాదులు మానవ బాంబు రూపంలో వచ్చి రాజీవ్ గాంధీ తునాతునకలు చేసేసిండ్రు. ఇది వాళ్ళు ఈ దేశంకున్న చేసినటువంటి కాంట్రిబ్యూషన్, ఇది వాళ్ళు చేసినటువంటి త్యాగం. నీవేం చేసినావా? నువ్వు అంటే ఉరుకుతావు, అమిత్ షా చెప్పులు మోస్తావు, నరేంద్ర మోడీ చెప్పులు మోస్తావు.
తెలుసుకో చరిత్ర ఒకసారి.
అర్పించిన రాజీవ్ గాంధీ కొడుకు, తీవ్రవాదుల చేతిలో చనిపోయిన ఒక ప్రధానమంత్రి మనమడు కదా. నవభారత
పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు సుదీర్ఘకాలంగా మహాత్మా గాంధీతో పాటు స్వాతంత్రోద్యమాన్ని నడిపి అనేక ఉద్యమాల్లో పాల్గొని దాదాపు 10-12 సంవత్సరాలు ఆయన జైళ్ళలో మగ్గిండు. నువ్వేం చేసినావు? ఇదా ఈ దేశం కోసము, ఈ దేశ సమగ్రత కోసం ప్రాణాలు అడ్డుపెట్టి ప్రాణత్యాగం చేసి ఈ దేశాన్ని నిర్మిస్తే వాళ్ళదే కులము వీళ్ళదే కులం అని కుంపట్లు పెట్టి ఏం సాధించాలనుకుంటున్నావు? ఇంకా 10 సంవత్సరాల నుంచి మీరే అధికారంలో ఉన్నారు కేంద్రంలో, ఇంకా ఎందుకు ఈ కుంపట్లు, ఈ మతాల మధ్యలో చిచ్చులు పెట్టుకుంటా?
నిర్మాత ముని మనమడు కదా. స్వాతంత్రం కోసం నెహ్రూ పోరాడలేదా? మీరు కాదని అన్ని అనండి.
ఎవరు చెప్తారు?
అందువల్ల ఈ
స్వాతంత్రం కోసము పోరాటంలో నెహ్రూ గారి కుటుంబానికి అత్యంత క్రియాశీలమైనటువంటి పాత్ర. నెహ్రూ వాళ్ళ తండ్రే మోతీలాల్ నెహ్రూ గారు అత్యంత సంపన్నుడు. వాళ్ళకున్నటువంటి కొన్ని లక్షల ఆస్తుల్ని కూడా ఈ భారతదేశానికి దారదత్తం చేసి ఈ దేశాన్ని నిర్మించారు బండి సంజయ్ వాళ్ళు. నీలాక ప్రతిరోజు పొద్దుగాలేస్తే తెల్లారితే మతాల మధ్యన కులాల మధ్యలో కుంపట్లు పెట్టి వాళ్ళు ఏ రోజు రాజకీయ పబ్బం గడుపుకోలేదు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచిన ఈ రోజుకు వాళ్ళకు సొంత బంగ్లాలు లేవు, సొంత కార్లు లేవు. గదే గవర్నమెంట్ క్వార్టర్స్లలో గదే గవర్నమెంట్ ఇచ్చినటువంటి కార్లలో తిరుగుతున్నారు. అద్దాల బంగ్లాలు లేవు, ఆస్తులు లేవు, అంతస్తులు లేవు. తెలుసుకొని మాట్లాడు బండి సంజయ్. నీకు చదువు రాదా, ఇంకోటి చెప్తే వినవు.
ముస్లిం కాదు ఆయన ఏ కులం ఏంటంటే నాకు అర్థం కాదు. అరే ఈ దేశానికి ఇంత చరిత్ర ఉన్న కుటుంబం
ఇంత 3 తరాల నాయకులు ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసిండ్రు, తునాతునకలైనరు. ఇంకెవడు ఇంత కాంట్రిబ్యూషన్ చేసిండు ఈ దేశానికి మీరు చెప్పండి మిత్రులారా. అంత చరిత్ర కలిగినటువంటి నాయకుడే అత్యంత సాదాసీదారణంగా వెళ్ళి ప్రతి నిత్యం పేదల పక్షాన కొట్లాడుకుంటా, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటా, ఈ దేశాన్ని ఎట్లా నిర్మించాలి, ఈ దేశానికి ఏం కావాలి, యువత బంగారు భవిష్యత్తుకు మనం ఎటువంటి ప్రణాళికలు రచించాలి, ఆ రకంగా ఆలోచన చేసేది పోయి నువ్వు పొద్దుగాలేస్తే తెల్లారిస్తే అసలు నీ నుంచి ఇది తప్పితే ఇంకోటి వస్తలేదు. దయచేసి ఈ దేశ ప్రజలు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయాలి. రాజకీయాల్లోకి మతాలను కులాలను తీసుకురాకూడదు. 10 సంవత్సరాలు ఇదే నడిపిస్తున్నారు ఈ దేశంలో. రోజు రోజుకు మన రూపాయి విలువ తగ్గిపోతుంది, భారతదేశంలో నిరుద్యోగం పెరిగిపోతున్నది, రోజు రోజుకు ప్రభుత్వ రంగ సంస్థల్ని మొత్తం అమ్మేస్తున్నారు, ప్రైవేటు వ్యక్తుల వశం చేస్తున్నారు. మళ్ళీ సిగ్గుశారం లేకుండా ఇట్లా రోజు రోజుకు మాటలు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా ఉందని మరొక్కసారి తెలియజేస్తూ, ఇకనైనా బండి సంజయ్ నీవు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో వాటిని బహిరంగంగా క్షమాపణ చెప్పి వాటిని ఉపసంహరించుకుంటే బాగుంటుందని మరొక్కసారి తెలియజేస్తున్నా.
కదా, ఆ చరిత్రలో మీరు
చూస్తూనే ఉండండి SNTV.